యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్టణంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అండెం సంజీవరెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన కాంగ్రెస్ పార్టీ క్రియాశీల కార్యకర్తల సమావేశంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య, అబ్జర్వర్ మాజీ ZP chairman Dhanvantari, incharge doctor Anil ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య మాట్లాడుతూ ఆలేరు నియోజకవర్గంలో పార్టీ సంస్థాగత ఎలక్షన్స్పై సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, రాహుల్ గాంధీ ఆలోచన మేరకు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఓవైపు సంక్షేమం, మరోవైపు అభివృద్ధిలో రాష్ట్రాన్ని నడిపిస్తున్నారని అన్నారు. కాంగ్రెస్ పార్టీ గ్రామ శాఖలను, మండల పార్టీలను, బ్లాక్ అధ్యక్షులను, జిల్లా కార్యవర్గాన్ని నియమించుకొని పార్టీని ప్రతిష్టాత్మకంగా బలంగా రూపొందించాలని ఈ సమీక్షా సమావేశం నిర్వహించుకోవడం జరిగిందన్నారు. ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు గ్రామంలో ప్రతి లబ్ధిదారులకు చేరాలంటే గ్రామ స్థాయిలో పార్టీ బలంగా ఉండాలన్నారు. రాబోయే స్థానిక ఎలక్షన్స్లో సైనికులుగా పనిచేసి సంస్థాగత ఎన్నికల్లో ప్రజాప్రతినిధులుగా చేసుకుని రాహుల్ గాంధీని ప్రధానిగా చేసుకోవాలని పిలుపునిచ్చారు.
మా ప్రియతమ నాయకుడు భావి ప్రధాని రాహుల్ గాంధీ గారి ఆలోచన, మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తెలంగాణలో ప్రజాపాలన ద్వారా సంక్షేమం ఒకవైపు, అభివృద్ధి ఒకవైపు రెండు కళ్ళ లెక్క చూసుకొని ముందుకు తీసుకుపోతున్న తరుణంలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగతంగా గ్రామ శాఖ, మండల పార్టీ, బ్లాకు, జిల్లా అధ్యక్షులు కూడా నియామకం చేసుకొని ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలు ప్రజలకు తీసుకెళ్లి పార్టీని పటిష్టంగా చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థాగత ఎలక్షన్లపై దృష్టి సారించడం, ప్రభుత్వం ఏదైతే ప్రజా సంక్షేమం చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు చివరి లబ్ధిదారునికి చెందాలే, గ్రామ గ్రామాన ఏదైతే ప్రజాపాలనకు ఈ ప్రభుత్వం రావడానికి కష్టపడ్డ ప్రతి కార్యకర్త కాంగ్రెస్ కార్యకర్తలను కడుపులో పెట్టి చూసుకొని సంస్థాగత ఎలక్షన్లో అందరికీ అవకాశం కల్పించి పార్టీ నాయకత్వాన్ని పటిష్టం చేయడం కోసం రేపు రాబోయే స్థానిక సంస్థలో కానీ వచ్చే అసెంబ్లీ పార్లమెంట్ ఎలక్షన్లో ఒక సైనికుడిగా పనిచేసి ఇక్కడ మళ్ళీ తెలంగాణలో అధికారం తీసుకొచ్చి అక్కడ భారతదేశంలో రాహుల్ గాంధీ గారిని ప్రధాని చేసే వరకు కూడా అందరం సైనికులుగా పనిచేయాలని చెప్పి ఇవాళ గ్రామ స్థాయి నుంచి కాంగ్రెస్ పార్టీని పటిష్టం చేసి ఏదైతే ఇక్కడ భారతదేశంలో మోడీ చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, ఎండగడుతూ ఒక మతం పేరు చెప్పుకొని, కులం పేరు చెప్పుకొని పబ్బం గడుపుకుంటూ భారతదేశాన్ని విచ్ఛిన్నం చేస్తున్నటువంటి మోడీ గారి కార్యాచరణను కూడా గ్రామాలలో తీసుకెళ్ళి ఇక్కడ మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ద్వారా అందిస్తున్నటువంటి సంక్షేమ పథకాలు ప్రతి గ్రామంలో కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ విస్తృతంగా ప్రచారం చేసి ఇంకా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి సంక్షేమ పథకాలు కానీ, ఇందిరమ్మ ఇల్లు కానీ, రేషన్ కార్డులు కానీ అన్ని విషయాలు కూడా చివరి లబ్ధిదారునికి చెందే విధంగా పార్టీ నాయకత్వం ముందుండాలి, గ్రామ స్థాయి నుంచే పటిష్టం చేయాలని చెప్పి ఈ సంస్థాగత ఎలక్షన్లు కాబట్టి కాంగ్రెస్ పార్టీ విస్తృత స్థాయిలో పార్టీ క్రమశిక్షణగా గ్రామ స్థాయి, మండల స్థాయి, బ్లాక్ స్థాయి, జిల్లా స్థాయిలో ఈ ఎలక్షన్లు జరపబోతున్నాం. దానికి అబ్జర్వర్లు వచ్చి వారి నాయకత్వాన ఈ ఎలక్షన్లు జరగబోతున్నాయి. అందులో భాగంగా ఇలా జిల్లా స్థాయిలో మొన్న ఏర్పాటు చేసుకున్నాం.